హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే పాపకు సైకిల్ తీసుకోవడానికి decathlon అయితే వెళ్ళాము. అక్కడ చాలా బాగుంటాయంట సైకిల్స్, క్వాలిటీ కానీ చాలా బాగుంటాయంట. ఇంకా అందుకోసమే పాప ఎప్పటి నుంచినో అడుగుతుంది. చిన్నప్పుడు ఒక సైకిల్ తీసిచ్చాను కానీ ఇప్పుడు పాప కొంచెం పెద్దగా అయింది కదా, ఇంకా సైకిల్ సరిపోవడం లేదు.
ఎందుకు ఎక్కడికి?
అందుకోసమే పాపకు సైకిల్ కొనడానికి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ గేమ్స్కి సంబంధించిన అసెసరీస్ చాలా అంటే చాలా ఉన్నాయి. మా పిల్లలు కూడా స్కేటింగ్ ఆడడం చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా బాబు అయితే క్రికెట్ ఆడుతున్నాడు. మా బాబు అలా క్రికెట్ ఆడుతూ ఉంటే నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మా ఇంట్లో మేము ఇద్దరం ఆడపిల్లలమే కాబట్టి ఆ అబ్బాయిలు ఉంటే ఆ ఫీలింగే వేరే ఉంటుంది కదా. ఒక అన్న ఒక తమ్ముడు ఉంటే ఎలా ఉంటుంది ఇంట్లో. ఇప్పుడు ఆ ఇష్టాలన్నీ ఇప్పుడు మా బాబుతో తీర్చుకుంటాను. మా బాబు అలా క్రికెట్ ఆడుతూ ఉంటే నాకు హ్యాపీ అంటే చాలా హ్యాపీ అనిపించేది. ఇంకా బాబు చాలా చిన్నోడు కాబట్టి ఇవన్నీ క్రికెట్ నేర్పించడానికి అయితే పంపించలేదు. ఇక్కడ కోచింగ్ సెంటర్ కూడా ఉంది, చాలా బాగా నేర్పిస్తారు. ఇంకా మా బిల్డింగ్లో కూడా పిల్లలు వెళ్తారు కానీ ఇంకా మా బాబు చాలా చిన్నోడు కదా, ఇంకా 2 ఇయర్స్ పడుతుంది. ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత నేను కూడా మా బాబును క్రికెట్ ఎంకరేజ్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా మా బాబుకు బాల్స్ అయితే చాలా బాగా నచ్చాయి. బాల్స్ అన్ని ట్రై చేస్తున్నాడు. మా బాబు క్రికెట్ ట్రై చేస్తాడు బ్యాట్ తీసుకొని, ఎంత బాగా బాల్స్ అయితే కొడతాడో తెలుసా, మిస్ చేయకుండా. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నాతో పాటు మీరు కూడా ఈ వ్లాగ్ అయితే పూర్తిగా చూసేసేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. డెకాథ్లోన్లో ఏవేవి ఉంటాయి మొత్తం అనేది మీరు కూడా చూసేసేయండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో లైక్ చేసుకోండి. మన వీడియోస్ అన్నీ చూసే ప్రతి ఒక్కరికి, మన ఛానల్ సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
బాబు ఇంకా 2 ఇయర్స్ పోతే మళ్ళీ క్రికెట్ సెట్ కొట్టుకుంటే తీసుకుంటే ఆయనకు కూడా పంపించాను.
ఇలాగే సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్టు నాకు చాలా అంటే చాలా అవసరము. ఇంకా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇప్పుడు చూడండి, బాబు క్రికెట్ ఆడతాడు.
ఆడు నాన్న, ఎలా ఆడతారు రే, నీకన్నా పొడుగుందిరా బ్యాట్. ఓ సూపర్ నాన్న పృథ్వీ, నువ్వు సూపర్ నాన్న. సరే వదులు, నీట్గా ఉంది.
అది బాగుంది, బాగాలేదు. అది
కింద కింద సేమ్ ఉంది చూడు బాల్.
సేమ్ చూడు, సేమ్ కలర్. ఇది నచ్చుతుంది. బాస్కెట్ చూడు నాన్న, నీకు ఏది కావాలో సైజ్ చూడు.
ట్రయల్ చూడు, బాల్ నాన్నకిచ్చి ట్రయల్ చూడు. సైకిల్ తొక్కేది రాకనే.
యావి?
ఈడనో ఆ లాస్ట్ ఏడో ఉంటుంది. వర్తే 6,000 అంటే ఓకే, ఎందుకంటే బయట 4,000
ఆయనకు బాల్స్ కనపడే బుడ్డోనికి.
ఉంటాను.
ఏ స్టోరేజ్
ఏయ్ నో నో,
ఏంది రేట్లు తక్కువ? 999 400.
Thank you for watching my channel.
అవన్నీ 999.
Please subscribe our
మరి high range.
ఆడబెట్టేసి
channel. ఇలాగే మీరందరూ సపోర్ట్ చేస్తూనే ఉండండి. Thank you, thank you so much.
ఉన్నాయి, ఇంట్లో ఉన్నాయి.